Armoor నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నానని అన్నారు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి పెద్ద ఎత్తున నియోజకవర్గానికి నిధులు తీసుకువచ్చానని అన్నారు. అంబేద్కర్ చావుకు కారణమైన కాంగ్రెస్ పార్టీ బీజేపీపై బురద జల్లే ప్రయత్నం చేస్తోందన్నారు. కాంగ్రెస్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఎమ్మెల్యే రాకేష్ రెడ్డితో మా ప్రతినిధి Naveen face to face.
Armoor నియోజకవర్గంలో ఇటు బీజేపీ పార్టీ అధికారం చెప్పి ఇటు సంవత్సరం గడుస్తుంది. సంవత్సరం తర్వాతలో ఇటు ఆర్మూర్ నియోజకవర్గాన్ని ఎలాంటి అభివృద్ధి చేశారు, దీనిపై మాత్రం మాట్లాడికి ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు ఉన్నారు. వీరు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఇటు అధికారంలో చేపట్టి సంవత్సరం నడగరుస్తుంది, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేపట్టారు, ఎలా ఉంది?
నో, సంవత్సరం పదహారు నెలల నుంచి అంటే ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా వీలైనంత మటుకు ఆర్మూరు ప్రజల తరపు నుంచి నా రావాల్సిన వాటా గురించి రాష్ట్ర ప్రభుత్వంతో నిలదీసి నిగ్గదీసి సాధించుకురావాల్సి వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యం ఈ ఆర్మూరు నియోజకవర్గానికి తెలంగాణలో ఏ ప్రతిపక్ష ఎమ్మెల్యేకి రాని రెండు వందల కోట్ల Young India integrated school sanction చేయడం జరిగింది. మరియు రెండోది, యాభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో అపరిశ అంటే పరిష్కారం కాకుండా ఉన్న సమస్య గల్పు బాధితుల సమస్య. తెలంగాణ అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీసి ఇక్కడున్న సమస్యలని, గల్పు బాధితుల సమస్యలను కళ్ళకట్టినట్లు చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి చనిపోయిన వాళ్లకు ఐదు లక్షల రూపాయలు వాళ్ళ పిల్లలకు స్కూళ్ళల్లో అడ్మిషన్స్ ఇప్పించగలిగాను. మరియు నందిపేట లాంటి చోట యాభై సంవత్సరాలుగా హాస్పిటల్ లేదు, ఈరోజు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ శాంక్షన్ చేయించాను. దొంకేశ్వర్ లాంటి చోట ఒక మారుమూల మండలం, మధ్యతరగతి ప్రజలకు పై చదువులు పోలేక డ్రాప్అవుట్స్ ఉంటే కాలేజీ శాంక్షన్ చేయించాను. మరియు ప్రైమరీ హెల్త్ సెంటర్ కావచ్చు, ఆలూరు లాంటి చోట primary health centres, school, colleges. ఇంకా ఆర్మూర్లో ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యం నలభై మూడు కోట్లు అమృత్ కింద తాగునీరు. అంటే ఇంకా ఎట్టి పరిస్థితుల్లో కూడా ము రెండు వేల ముప్పై ఎనిమిది వరకు ఒక ప్లానింగ్ చేసి ఈరోజే శంకుస్థాపన చేయడం జరిగింది. ఏది ఆ ట్యాంక్స్, ఎనిమిది ట్యాంక్స్ కడుతున్నాము. ఆర్మూరు ప్రజలందరికీ, ఆర్మూరు పెర్కిట్టు మామిడి ప్రజలందరికీ ఇంకా రెండు వేల ముప్పై ఎనిమిది వరకు సాగునీటి తాగునీటి ఎద్దడి రాదు. దాంతోపాటు సుమారు నలభై మూడు కోట్లు, సుమారు నలభై ఆరు నలభై ఏడు కోట్లు రోడ్సు, డ్రైనేజెస్ మరియు సెంట్రల్ లైటింగు మరియు శ్మశానాలు, tank bund, mini tank bund. మధ్యతరగతి ప్రజలు, ఆర్మూరు ప్రజలు తమ కుటుంబంతో ఆహ్లాదకరంగా గడపాలంటే ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు లేవు. దానికి ప్రత్యేకంగా నాలుగు కోట్ల నిధులు తేవడం జరిగింది. దాన్ని మొన్న గౌరవనీయ మంత్రి గారు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఈరోజు దాని మీద కూడా సమీక్ష పెట్టాము. అంటే మొత్తానికి ఆర్మూరులో ఈరోజు ఒక మంచి పండగ వాతావరణం ఉంది. సుమారు యాభై కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఇంకా యాభై కోట్లు రావడానికి అవకాశం ఉంది.
నిరంతరం రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసి నిగ్గదీసి ఆర్మూరు ప్రజల వాటా గురించి కొట్లాడి తీసుకొస్తున్నాను. ఎందుకంటే మనకు సంబంధించిన పన్నులు కావచ్చు, మన వాటా కావచ్చు ఆదాయంలో, లేదు మనం ఇది తీసుకొచ్చిన అప్పులు కావచ్చు, ఇవన్నీ కలగలిపిన దాంట్లోనే నా వాటా గురించి కొట్లాడుతున్నాను, ఇవన్నీ పనులు చేసుకొస్తున్నాను.
మీ జాతీయ నాయకుడు అమిత్ షా కూడా ఇటు అంబేద్కర్ని అవమానించారని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కొన్ని ఆందోళన చెప్పారు. ఎలా చూస్తున్నారు దీన్ని?
కాంగ్రెస్ వాళ్ళకి ఏమైనా ఉందా అండి? అంబేద్కర్ని చంపిందే కాంగ్రెస్ అండి. అంబేద్కర్ కాంగ్రెస్కు ప్రపంచంలో ఎటువంటి నైతిక అర్హత లేదు. అంబేద్కర్ గారిని అవమానించింది, నెహ్రూ ఇంట్లో పనిచేసిన వంట మనిషితో ఓడించింది, ఓడించిన మనిషికి పద్మభూషణ్ ఇచ్చింది. అంబేద్కర్ గారు బతికుండగా ఇందిరాగాంధీ నెహ్రూలు ఏమో భారతరత్న తీసుకున్నారు. ఈ ప్రపంచ మేధావికి, రాజ్యాంగ నిర్మాతకు మేము సపోర్ట్ చేసిన ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై వరకు మేము భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేసిన ప్రభుత్వం విపి సింగ్ ప్రభుత్వం. మేము ఒత్తిడి తెస్తే భారతరత్న ఇప్పించిన పార్టీ మాది. ఈరోజు భారత అప్పుడున్న జనసంఘ సహకారంతో అంబేద్కర్ గారిని గెలిపించి న్యాయశాఖ మంత్రి చేసిన పాత్రలు మాది ఉంది ఎంతో భాగం. కానీ అడుగడుగున అంబేద్కర్ గారిని అవమానించింది, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అవమానించిన పార్టీ మాట్లాడితే అది నవ్వొస్తుంది. ఎందుకంటే అంతా కూడా తద్దినం పెట్టినట్టున్నది కాబట్టి అది ఎటువంటి లేదు. అమిత్ షా గారు అదేదో అంబేద్కర్ గారి మీద సంబంధించి కాదు, వాళ్ళు ఒక రకంగా ప్రతీది కూడా అంబేద్కర్ కనెక్ట్ చేస్తున్నారు. ఇట్లా అంబేద్కర్ గారి పేరు ఎత్తుకుంటే మీరు ఎన్ని సంవత్సరాలు బతుకుతారు మీ జీవితం అని అనడం జరిగింది తప్ప అమిత్ షా గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, భారతీయ జనతా పార్టీ కానీ మాకు అంబేద్కర్ గారు దేవుడితో సమానం.
చివరిగా ఒకటి, మీ నియోజకవర్గంలోనే లెదర్ పార్క్ చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది. ఇంతవరకు కూడా డబ్బులు శాంక్షన్ అయ్యి ఇల్లు కట్టి కూడా ప్రభుత్వం శిథిలావస్థ చేరిన పరిస్థితి ఉంది. దీన్ని ఎలా చూస్తున్నారు? మీ సాంగ్ మీ అధీనంలో శాంక్షన్ అయ్యే దృష్టిలో
నో, ఇప్పుడు లెదర్ పార్క్ అనేది అప్పుడు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది, దానికి కొద్దిగా వర్క్ జరిగి ఆగిపోయింది. ఇప్పుడున్న పరిమితుల దృష్ట్యా ప్రపంచంలో మార్పు సరళీకరణల వల్ల ఇప్పుడు లెదర్ అనేది ఇండస్ట్రీస్ తగ్గిపోతుంది. ఎందుకంటే యూరోప్ కంట్రీస్ కావచ్చు, కొన్ని విదేశాలు కావచ్చు, ఈ జంతువులతో చేసిన చర్మాలని ఇంపోర్ట్ బ్యాన్ చేసినాయి. అంటే వాళ్ళకు వచ్చిన ఒక వన్యప్రాణి జీవుల పట్ల చట్టాలు మార్చడం వల్ల ఈరోజు ఆ వ్యవ ఆ వ్యవస్థ మొత్తము, ఆ ఇండస్ట్రీస్ మొత్తం కుప్పకూలిపోయింది. ప్రభుత్వం పునరాలోచన పడ్డది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అడిగినాం, దీన్ని ఏదో ఒక రకంగా దళితులకు, మరి ముఖ్యంగా అట్టడుగు వర్గాల వరకు మనం ఇంకా ఏదో రకంగా ఆ ఇండస్ట్రీస్ని మనం ఏ రకంగా ఉపయోగించగలుగుతాము, వాళ్ళ బాగోగులు వాళ్ళ అభివృద్ధికి ఎట్లా ఉపయోగించగలుగుతామని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నాం. త్వరలోనే దానికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాటాదారు, అంటే ఇండస్ట్రీస్ పెట్టాలనుకున్న వాళ్ళు, లెదర్ ఇండస్ట్రీ వాళ్ళు కలిసి మీటింగ్ పెట్టాలనుకుంటున్నాం. వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుంటాం. తీసుకున్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి దాన్ని పనులు ప్రారంభిస్తాం.
ఒకటే చెప్తాను, తాము అధికారం చేపట్టిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని చెప్పి ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసి నిలదీసి మరి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఏర్పాటు చేశామని చెప్పి, ముఖ్యంగా లేదర్పాటు విషయంలో కూడా తాము కేంద్ర ప్రభుత్వం తరపున అన్ని కార్యక్రమాలు చేపడతామని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి మొత్తం కనిపిస్తుంది. కెమెరామెన్తో Naveen, mega nine news, Nizamabad.